కళ్యాణదుర్గం నియోజకవర్గం శెట్టూరు మండలం ములకలేడు గ్రామంలో పర్యటించిన తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశంలో సురేంద్రబాబు పాల్గొన్నారు. ఆయనకు ఘనస్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు. బీటీపీ ప్రాజెక్ట్, సాగు, త్రాగునీరు, రోడ్లు ప్రధాన ఎజెండాగా నియోజకవర్గంలో అమిలినేని సురేంద్రబాబు ముందుకు సాగుతున్నారు.
నేను నిజంగా నాకేమో నేను అనుకుంటాను, నేను అదృష్టవంతుని ఇక్కడ మీ మధ్యలోకి రావడం. నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మీ మధ్యలో వచ్చి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చి ఇక్కడ వెళ్ళి నువ్వు కంటెస్ట్ అంటే నేను ఎలా ఇంతమందిని సమన్వయం చేసుకోవడం అనే అభిప్రాయం ఉండేది. కానీ మీరందరూ పెద్ద మనసుతో మీరు విడివిడిగా ఉన్న ఒకే తాటిపైకి వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నందుకు నిజంగా ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు మీరు ఎలాగే కలుస్తున్నారో అలాగే 5 ఏళ్ళు కలిసి ఉంటారని కూడా అనుకుంటున్నా. 5 ఏళ్ళ తర్వాత మరి మీ ముందుకు నేను ఒకటిగా వస్తాను, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వస్తాను. ఆ తర్వాత అప్పుడు మీరు మాకు మంచి అభ్యర్థి అనిపిస్తే మీరు ఆ రోజు నాకు ఓట్లు వేస్తారు, లేకపోతే నన్ను కూడా అందరితో పాటు చేస్తారు. ఖచ్చితంగా మీ అందరూ మెప్పు పొందించి నేను ఓట్లు వేసుకుంటే పరిస్థితికి వెళ్తానని తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు నిర్ణయించి కళ్యాణదుర్గంకి వెళ్తావా అనంతపూర్కి వెళ్తావా అని అడిగారు నన్ను. మేము ఒక రోజు ఆలోచన చేసుకొని చెప్తామని చెప్పి ఒక వారం తర్వాత వెళ్ళి సార్ నేను కళ్యాణదుర్గంకి వెళ్తాను అని చెప్పి చెప్పాను. ఎందుకు అలా అనుకున్నారు అంటే అనంతపూర్ పట్టణంలో అభివృద్ధి చేయడానికి ఏమీ లేదు. అక్కడ నేను ఖచ్చితంగా నాకు సంబంధించిన చాలా మంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా మంది వ్యాపారస్తులు ఉన్నారు, చాలా మంది రకరకాల కులాలు మతాలకు ముస్లిమ్స్, ముఖ్యంగా ప్రతి రంజాన్ లో కూడా నేను ముస్లిమ్స్ కి చేయలేము. అక్కడ ముస్లిం జనాభా కూడా 50,000 దాకా ఉంది. వాళ్ళందరూ కూడా వచ్చి ఎందుకు నువ్వు ఇక్కడ వదిలేసి అక్కడికి వెళ్తున్నావు, ఇక్కడే కంటెస్ట్ చేస్తే మేము భారీ మెజారిటీతో గెలిపిస్తామని నన్ను అడిగారు. నేను అక్కడ నిలబడితే నాకు ఉన్నది ఒక ఎమ్మెల్యే ట్యాగ్ మాత్రం వస్తుంది, గెలుస్తా ఒక ఎమ్మెల్యే ట్యాగ్ వస్తుంది. నాకు అక్కడ అభివృద్ధి చేయడానికి ఏమాత్రం అవకాశం లేదు. అలాంటి ఎమ్మెల్యే పోస్ట్ నాకు వద్దు. కళ్యాణదుర్గంకి వస్తే చాలా చాలా అభివృద్ధి చేయాల్సిన పని చాలా ఉన్నాయి ఇక్కడ. అంటే చాలా వరకు ఒక్కొక్కసారి చూస్తా అంటే ఇన్ని ఇన్ని పనులు ఉన్నాయా ఇక్కడ చేయడానికి, ఇంత మంచి వ్యక్తులకి, ఇంత మనల్ని గుండెల్లో తెలుగుదేశం పార్టీని గుండెల్లో చూసుకునే వ్యక్తులకి మనం ఏదో ఒకటి చేయాలనే సంకల్పంతో నేను ఇక్కడ రావడం జరిగింది. ఇది నేను ఏదైతే మాట్లాడుతున్నానో అది 100కి 100% నిజం.
ఏదో కల్పించుకొని చెప్పే విషయం అయితే కాదు. అలాగే ఇప్పుడు మీరు ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఏ రోజు కూడా ఒమ్ము చేయను. మీరు ఎప్పుడైనా కూడా నా దగ్గరికి, ఇప్పుడు రామ్మోహన్ గారు చెప్పినట్టు ఏ రోజైనా మీరు మా దగ్గరికి, నేను ఇక్కడే కళ్యాణదుర్గంలో ఉంటాను, మీరు ఎప్పుడైనా కూడా రావచ్చు, వచ్చి నా దగ్గర ఉండొచ్చు, డైరెక్ట్ గా అప్రోచ్ కావచ్చు, డైరెక్ట్ ఇంట్లోకి రావచ్చు. ఎందుకంటే మీకు ఇక్కడ మండల నాయకులు తిప్పేస్వామి గారు, మళ్ళీ రామరాజు గారు, మరి కవిత గురు గారు, ఇంతమంది ఉన్నారు. ఎవరు వచ్చినా మీరు డైరెక్ట్ గా రావచ్చు, వాళ్ళ ప్రజెన్స్ లో కూడా రావచ్చు. ఎందుకంటే ఇక్కడున్న నాయకులు కూడా ఇంకొకటి భరోసా, అంటే ఏ విధమైన మీకు అగౌరవం జరగదు. మీకు ఎక్కడున్నా మీ పదవులు పెరుగుతాయి కానీ మీ పదవులు పెరుగుతాయి కానీ ఎక్కడా తగ్గవు. అది నేను మనస్ఫూర్తిగా నేను పార్టీ అధ్యక్షులతో కొట్లాడైనా సార్ ఇట్లా రకరకాల గ్రూపుల్లో వాళ్ళు రకరకాల పదవుల్లో ఉన్నారు, కొంతమంది మంచి పోస్టులో ఉన్నారంటే కొన్ని జిల్లా స్థాయిలో, కొన్ని కళ్యాణదుర్గం స్థాయిలో, కొన్ని రాష్ట్ర స్థాయిలో ఎవరికి ఏమి అర్హత ఉంటుందో ఆ స్టేజ్ లో తీసుకోవడానికి నేను మనస్ఫూర్తిగా కృషి చేస్తాను. అలాగే ఇది బీసీ నియోజకవర్గం అంటే ఎంత పట్టుందంటే ఇక్కడ బోయ కమ్యూనిటీ, కురుబ, మన యాదవులు మరియు ఈ ఎస్సీలు కూడా చాలా ముఖ్యం. రెండవ స్థానంలో ఎస్సీలు ఉన్నారు. వాళ్ళు కూడా మన కోసం ప్రాణాలు అర్పించే స్థాయిలో రాష్ట్రమంతా కూడా తయారైనారు. వాళ్ళందరినీ కూడా మనం హక్కును చేర్చుకొని, మళ్ళీ ఇతర కులాల వాళ్ళని కూడా హక్కును చేర్చుకొని పేరు పేరున, అంటే ముస్లిమ్స్ ఉన్నారు, బ్రాహ్మణులు, వైశ్యస్, బలిజ వాళ్ళు, ఇంకా నాయి బ్రాహ్మణ్స్, రకరకాల కమ్మ వాళ్ళు, ఇలా రకరకాల అన్ని కులాల వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ మనసు గెలుచుకుంటారనే నాకు గట్టి నమ్మకం ఉంది. దయచేసి మీరు కూడా ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళి చెప్పండి, మాకు 114 చెరువు నీళ్లు 2.5 సంవత్సరాల్లో వస్తాయి. అది సురేంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల తరఫున చెప్తున్నాం. అలాగే నేను రోడ్లు చూశాను, చాలా అధ్వానంగా ఉన్నాయి. మండల హెడ్ క్వార్టర్ నుంచి మనం పల్లెలకు పోవాలంటే నిజంగా చాలా చాలా అధ్వానంగా ఉన్నాయి. నేను తమ్ముదూరులో ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్తా అంటే కనీసం 3 గంటలు ప్రయాణం సాగింది నాకు. ఈ రోడ్లు అట్లాంటి రోడ్లన్నింటినీ కూడా ఏదో ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారితో కొంత నిధులు తీసుకొని, కొంత సెంట్రల్ నుంచి నిధులు దానికి మ్యాచింగ్ గ్రాంట్ తీసుకొని మన నియోజకవర్గాన్ని స్పెషల్ గా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. అలాగే ఇంకా 2-3 ఉన్నాయి, అంటే కరెక్ట్ గా నాకు ఇంకా అవగాహన ఉంది కానీ అది చెప్పొచ్చో లేదో తెలీదు. ఒక నాకు అక్కడ మనకి ఢిల్లీలో కావాల్సిన ఫండ్స్ అంటే ఉన్నాయి, దాన్ని యూటిలైజ్ చేసుకోవడం ఎవరు వాడుకోవడం లేదు. అంటే పెద్ద హాస్పిటల్స్, ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్, అట్లాంటి హాస్పిటల్ వచ్చిందనుకో మనకి కిడ్నీ వ్యాధులు కానీ, మళ్ళీ లంగ్స్ ప్రాబ్లం కానీ, లేకపోతే క్యాన్సర్స్ కానీ, ఇవన్నీ మనము కర్నూలు, హైదరాబాదు, బెంగళూరుకి వెళ్తున్నాం. అలాంటి పరిస్థితి వస్తే మన కళ్యాణదుర్గంలో మంచి హాస్పిటల్ కట్టుకుంటే దాని కళ్యాణదుర్గం టౌన్ డెవలప్ అవుతుంది, మీ అందరూ కూడా ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి, ఇక్కడ అవుతాయి. ఇంకా మరి ఇంటింటికి వాటర్ లేవు. మా టౌన్ లో, కళ్యాణదుర్గం టౌన్ లో నేను ఒక ఇప్పుడు అక్కడ ఇల్లు తీసుకుని ఉంటాను, అద్దె తీసుకుని ఉంటాను. అది మంచి కాలనీనే అంటారు, కానీ మొత్తం వెహికల్స్ పోతే దుమ్ము ధూళి లేస్తుంది. అంటే ఒక్క రోడ్డు కూడా లేదు అక్కడ, ఒక డ్రైనేజ్ లేదు, ఒక రోడ్ లేదు, కనీసం మంచినీళ్ళు తాగడానికి ట్యాపులు కూడా. కొంత నమ్మకం కలుగుతుంది. ఖచ్చితంగా ఆయన రేపు పరిపాలనలో ఆయన ముఖ్య భాగస్వామి ఉంటాడు కాబట్టి ఆయన చెప్తే ఇంకా గట్టి నమ్మకం మీకు వస్తుంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా కళ్యాణదుర్గంకి మర్నాడు అంటే ఆదివారం 3 గంటలకు అలా ఉండొచ్చు మన సభ. మీ అందరికీ ఏర్పాటు మండల నాయకులందరూ మీకు చేస్తారు. వాళ్ళ ఆధ్వర్యంలో మీరందరూ వచ్చి మహిళలు ముఖ్యంగా బాగా రాగలిగితే, ఈరోజు మహిళా దినోత్సవం, వారు మహిళలు ఇక్కడ కనిపించట్లేదు, కానీ ఇలా కాకూడదు, వాళ్ళని కూడా మన భాగస్వామ్యం చేసుకోవాలి. వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తాం. అక్కడ సభలో కూడా ప్రతి ఒక్కరూ మీ చెల్లెళ్ళు, అక్కగారు, భార్యల్ని అందరినీ మన రేపు లోకేష్ గారి సభకు తీసుకోవాలని కోరుకుంటున్నా. ఇంకా మీకు ఏమైనా అపోహలు ఉంటే నా పైన, అరే ఈయన ఉంటాడా మనకు అందుబాటులో అని అంటే, నేను నాకు 3 రోజుల క్రితమే నాకు ఓటర్ ఐడి కార్డు కూడా, నేను కళ్యాణం నియోజకవర్గ ఓటర్ ఐడి కార్డు కూడా తెచ్చుకున్నా. అంటే నేను ఇక్కడ ఈ ప్రాంతం వాసినే అయిపోయినా. అలాంటి అపోహ పెట్టుకోదండి. నేను ఇక్కడే ఉంటా, 10 ఏళ్ళు ఉంటా. 10 ఏళ్ళ తర్వాత మీలో నేను మరి నా కుటుంబ పరిపాలన అవకాశం ఇవ్వను. మీలో ఎవరైతే ఈ నియోజకవర్గంలో నాయకుడుగా ఎదగలుగుతారో, మంచి సేవ చేయగలుగుతారో వాళ్ళే రేపు కాబోయే 10 ఏళ్ల తర్వాత వాళ్ళే నాయకులుగా ఉంటారు తప్ప నేను మరీ కొనసాగే అవకాశం చేసుకోను, కొనసాగను. ఎందుకంటే 10 ఏళ్ళు చాలు మనం అభివృద్ధి చేయడానికి, ఏదైనా ఉండడానికి. ఆ 10 ఏళ్ళ వరకు నాకు అవకాశం వస్తే కొంతలో కొంత చేయగలనే ధీమా ఉంది. కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తారని, అన్ని విధాలుగా నన్ను సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని, భారీ మెజార్టీ అంటున్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీ అయితే మనకు చంద్రబాబు నాయుడుతో కూడా మంచి మంచి ఇమేజ్ ఉంటుంది, మంచి పేరు ఉంటుంది. దయచేసి మీ అందరికీ మనసు శిరసా వహించి నమస్కరిస్తున్నా. భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని మేము ప్రార్థిస్తున్నా. ఈరోజు.